కథాశ్రవణం శ్రోతలకు స్వాగతం. ఈరోజు మనం శ్రీ వెల్ది ప్రసాదరావు గారు రచించిన తడిసి మోపెడు అనే హాస్య కథను విందాం. ప్రస్తుతం మనం కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాం. గత సంవత్సరం 2020లో ఒక కంటికి కనపడని చిన్న సూక్ష్మజీవి ప్రపంచాన్నే గడగడలాడించి శాసించింది, ఇంకా శాసిస్తుంది కూడా. అదే కరోనా అనే మహమ్మారి. అయితే ఆ కరోనా సోకిన వాళ్లు బంధువులకు, స్నేహితులకు, విలాసాలకు దూరమై శానిటైజర్లు పూసుకుంటూ, మాస్కులు ధరిస్తూ, ఇంట్లో కూడా అందరికీ దూరంగా కషాయాలు తాగుతూ ఒంటరి జీవితంలో ఎంత ఇబ్బంది పడ్డారో మనందరికీ తెలుసు. జనం పడ్డ ఇబ్బందుల్ని, అనుభవాల్ని దృష్టిలో ఉంచుకొని తమదైన శైలిలో ఒక హాస్యకథను రాసుకున్నారు ప్రసాదరావు గారు. ఈ హాస్యకథ ఎవరినీ ఉద్దేశించి మాత్రం రాసినది కాదు, కేవలం సరదాగా నవ్వుకోవడం కోసమే రాశారు. దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించవలసిందిగా ప్రార్థన. మరి కథలోకి ప్రవేశిద్దామా? తడిసి మోపెడు హాస్యకథ, రచన శ్రీ వివి ప్రసాదరావు గారు, ఆంగ్ల అధ్యాపకుడు, కాకతీయ డిగ్రీ కళాశాల, సత్తుపల్లి, ఖమ్మం జిల్లా. ఏమండి, మిమ్మల్నేనండి, లేవండి, ఒకటే మొద్దు నిద్ర, బారెడు పొద్దుకినా ఇంకా లేవబుద్ధి కావడం లేదా అంటూ రాంబాబును లేపింది. అబ్బా ఉండవే, భ్రమరాంబ అని నామకరణం ఎందుకు చేశారో తెలియదుగాని భ్రమరంలాగా చెవి దగ్గర చేరి తెగ సొద పెడుతున్నావు. బాగా తలనొప్పిగా ఉంది, ఒక గంటసేపు అయ్యాక లేస్తాలే. అమ్మా, అబ్బబ్బబ్బబ్బా, 3 రోజుల నుంచి తెగ దగ్గుతున్నారు. దగ్గు తలనొప్పితో పాటు ఇంకేమన్నా ఉన్నాయా దొరగారికి? అడిగింది భ్రమరాంబ. ఒళ్ళు నొప్పులు, నీరసం, కొద్దిగా గొంతు నొప్పి అంతే అన్నాడు రాంబాబు. వద్దంటే వినకుండా 4 రోజుల క్రితం హైదరాబాదులో మీ ఫ్రెండు మురారి కూతురు పెళ్లికి వెళ్ళొచ్చారు. అక్కడికి ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరొచ్చారో ఏమో, అందులో కరోనా ఉన్నవాళ్లు ఎంతమంది వచ్చారో. ఆ రోజు నుంచి దగ్గుతూనే ఉన్నారు. మీరు చెప్పిన లక్షణాలన్నీ కరోనా రోగానివే. ఎందుకైనా మంచిది, ఓసారి టెస్టు చేయించుకోండి అంది. అప్పుడే బాల్కనీలో పని ముగించుకొనొచ్చిన పని మనిషి రంగికి కరోనా అనే మాట మాత్రం క్లియర్గా వినిపించింది. ఏటమ్మగారు, అయ్యగారికి కరోనానా? పరీక్ష చేసినారా? లేకపోతే ఓ పాలెళ్ళి చేయించుకోమని చెప్పకపోయారా ఎందుకైనా మంచిది, పరీక్ష రిపోర్టు వచ్చినాక కబురెట్టండి. అప్పటిదాకా మీకు అయ్యగారికి చాలా దూరంగా ఉండాలి. మీరు కూడా అయ్యగారికి దూరంగా ఉండండి. నేను వెళ్ళొత్తానమ్మా అంటూ భయం భయంగా పరుగు తీసింది బయటికి లేడి పిల్లల. చీచీ, నా బతుకు పాడుగాను. ఆఖరికి పనమ్మాయి కూడా లోకువే అయ్యా. తను కూడా ఓ ఉచిత సలహా నా ముఖాన విసిరి వెళ్ళింది కదా. కర్మ కర్మ, మామూలుగా వచ్చే దగ్గు నా కొంప కొల్లేరు చేస్తుంది కదా. అయినా భ్రమరా, ఎందుకంత గట్టిగా మాట్లాడతావు? నాకు కరోనా లేకపోయినా రాకపోయినా వచ్చిందేమో అని ప్రతివాడికి అనుమానం వచ్చేలా మాట్లాడుతున్నావు. నీకిది తగదు భ్రమరా అంటూ జాలిగా ముఖం పెట్టాడు రాంబాబు. మీరు మీ రూంలోనే ఉండండి, మాటిమాటికి బయటికి రాకండి. ఏది కావాల్సి వచ్చినా బాగా సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ అడగండి, అర్థమైందా అంటూ కిచెన్లోకి వెళ్ళింది. రాంబాబు వెళ్లి సోఫాలో కూలబడ్డాడు. ఇంతలో సెల్ రింగ్ అయింది. హలో, ఒరే రాంబాబు, ఓ 15 రోజులు సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చెయ్యి. తగుదనమ్మా అని అందరితో కలవకు, మాట్లాడకు, సపరేట్గా రూంలో ఉండు. వీలైతే నీ వంట నువ్వే చేసుకో. రోజూ 3 పూటల డోలో 650 మాత్రలు వాడు, శానిటైజర్ లేదా సబ్బు వాడు, అర్థమైందా అంటూ కరోనా రోగికి ఇచ్చినట్లు ఫ్రీ సలహాలిచ్చాడు రాంబాబు స్నేహితుడు సూరిబాబు. ఒరేయ్ సూరి, ఎవడ్రా నాకు కరోనా అని చెప్పిన బుద్ధిలేని వెధవా? కోపంతో పూనకం వచ్చిన వాళ్ళ ఊగిపోయాడు రాంబాబు. ఎవరో అయితే నేను పట్టించుకునేవాడిని కాదురా బాబు, స్వయానా మీ ఆవిడే మా చెల్లమ్మ రాత్రి ఫోన్ చేసి, అన్నయ్య గారు ఆయన బాగా దగ్గుతున్నారు, అన్నీ కరోనా లక్షణాలే కనిపిస్తున్నాయి, మీరైనా కల్పించుకొని ఆయన్ని కరోనా టెస్టు చేయించుకోమని చెప్పండి అని నాకే కాదు ఆ భాస్కర్కి హరిగాడికి కూడా ఫోన్ చేసి చెప్పిందట. అందుకే ఫోన్ చేశాన్రా. అంటే భ్రమర బీబీసీ న్యూస్లా నా దగ్గుకు కరోనాని అంటగట్టి న్యూస్ని హాట్ కేక్లా అందరికీ పంచుతుందన్నమాట. మరికొద్దిసేపటికి ఫ్రెండు భాస్కర్ ఫోన్ చేసి, ఒరేయ్ రాంబాబు, ఏంటి కరోనా అట కదా, ఆ మహమ్మారిని ఎక్కడికెళ్ళి తగిలించుకున్నావురా వెధవా, నువ్వు నా ఫ్రెండు అని చెప్పుకోవడానికే సిగ్గేస్తుందిరా. వద్దామంటే మాయదారి రోగం అంటించుకున్నావు, అందుకే ఫోన్ కాంటాక్ట్ ఇంకా ఏదో చెప్పబోయాడు. ఒరేయ్ భాస్కర్, మాటకి ముందు కరోనా, మాట వెనక కరోనా అంటూ పదే పదే నన్ను భయపెట్టకండిరా, మీకు పుణ్యం ఉంటుంది. నాకు ఏ రోగం లేదురా, సింపుల్గా దగ్గు వస్తుందంతే. అంత మాత్రాన ఆ మాయదారి రోగాన్ని నాకు అంటగట్టి నన్ను హింసరాజుల్లా హింసించకండిరా అంటూ ఫోన్ పెట్టేశాడు. తల నొప్పిగా ఉందని సోఫాలో చతికిలబడ్డాడు రాంబాబు. ఏమండి, మీ రూంలోనే ఉండండి, వేడివేడి కాఫీ పంపిస్తా అన్న భ్రమరాంబ మాట విన్న రాంబాబు ఊపిరి పీల్చుకున్నాడు. క్షణాల్లో ఓ పొడవాటి 20 అడుగుల కర్ర చివర ఫ్లాస్కు వేళ్లాడుతూ వచ్చింది. పరధ్యానంగా ఉన్న రాంబాబు కర్రని పామనుకొని భ్రమించి ఒక్కసారే కెవ్వుమని కేకేసి సోఫా నుంచి ముందుకు దూకబోయి ఎదురుగా ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ మీద పడ్డాడు. నుదురుపై నిమ్మకాయంత బొప్పి కట్టింది.
తేరుకున్న రాంబాబు, భ్రమరా, ఈ కర్ర ప్రయోగమేంటి? నీ విచిత్ర ప్రవర్తన నాకు అర్థం కావటం లేదు. నన్ను అంటరాని వాడిలా చూడడం నాకు బాధగా ఉంది. ఇప్పటికే రోజుకు 5 సార్లు సలసల కాగే వేడివేడి కషాయాలిస్తూ సహించేది చాలదన్నట్టు మరో కొత్త ప్రయోగమా? బాధతో కూడిన కోపంతో అన్నాడు. కరోనా రోగం వచ్చిన వాళ్ళు అంటరాని వాళ్లకన్నా ఎక్కువే. ఒంటరి జీవితమే శరణ్యం. మీరు అంతే. నాకు అర్థమైంది. నేను వెంటనే వెళ్ళి టెస్టు చేయించుకోకుంటే ఈ బాధలు తొలగిపోవు అంటూ విసురుగా బయటికి నడిచాడు రాంబాబు. రాత్రి 9ంటికి నీరసంగా దివాలా తీసిన వాడిలా దిగాలు ముఖంతో ఇంటికి చేరిన రాంబాబుతో, ఏమిటండి అంత దిగాలుగా ముఖం పెట్టారు? కొంపదీసి రిపోర్టు గాని పాజిటివ్ అని గాని వచ్చిందా ఏంటి అంటూ ఒక గెంతు గెంతి బాగా దూరంగా నిల్చుంది. ఆపుతావా నీ కరోనా సోదా? టెస్ట్ చేయించుకునే దగ్గర తిరుపతి వెంకన్న దర్శన క్యూలోలా ఒకటే జనం. నా వంతు వచ్చేసరికి ఈ టైం అయింది నీరసంతో కొంచెం కోపంగా చెప్పాడు. మరి రిపోర్టు గురించి ఏమన్నాడు? రేపు సాయంత్రం రమ్మన్నాడు అంటూ తన గదిలోకి దారి తీశాడు. కొద్దిసేపటి తర్వాత భ్రమరాంబ, ఏమండి మీకు కషాయం పంపిస్తున్నా, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి అంటూ విఠలాచార్య డైరెక్షన్లో మాయలా మనిషి కనబడకుండా కర్రకి ఒక ఫ్లాస్క్ వేళ్లాడుతూ వచ్చేలా మళ్లీ లోపలికి పంపింది. కరోనా ఉందో లేదో గాని దాని పుణ్యమా అని నీ కషాయాలతో నా గొంతు పచ్చి పుండులా మారింది. అన్ని ప్రయోగాలు నా మీదే చెయ్యి అనుకుంటూ ఫ్లాస్కు మూత తీసి గ్లాసులో పోసుకున్నాడు. ఒక్క సిప్పు చేశాడా లేదో తుపుక్కమంటూ ఉమ్మేశాడు. వామ్మో వాయ్యో, మంట మంట, ఇదేం కషాయమే నషాళానికంటింది? ఏం ఫార్ములా ప్రయోగించావేంటి? కొత్త రకం కషాయమండి. ఇందులో 50 గ్రాములు మిరియాలు, 100 గ్రాముల అల్లం, 50 గ్రాముల సొంఠి పొడి బాగా మరగ కాచానంతే. మీ కరోనా కషాయం రెడీ. ఈ కషాయాన్ని రోజు 3 పూటల 5 రోజులు 2 గ్లాసుల చొప్పున తీసుకుంటే కరోనాయే కాదు, దాని జేజమ్మైనా జెర్రిగుడ్డులా భయంతో పరారు కావాల్సిందేనట మా అమ్మమ్మ చెప్పింది. ఓహో, ఈ సైంటిఫిక్ ఫార్ములా మీ అమ్మమ్మదన్నమాట. అయినా అమ్మమ్మ పోయి 10 సంవత్సరాలైంది కదా అన్నాడు అక్కసుగా రాంబాబు. మీరు మరీను పోతే మాత్రం నిన్న రాత్రి తలస్నానం చేసి మనసారా దండం పెట్టుకున్నా, కరోనాను కాలరాచే అద్భుత కషాయం ఫార్ములా చెప్పమని. అంతే, ఆ రాత్రే 2 గంటలకి నిండుగా ముస్తాబాయి వచ్చి ధన్వంతరిలా ఈ కషాయాన్ని చెప్పింది. నేను ఇందాక ఇచ్చింది అమ్మమ్మ చెప్పిన కషాయమే. ఎలా ఉంది? ఏమీ తెలియని అమాయకురాల్లా అడిగింది. ఇంత పవర్ఫుల్ కషాయం తాగితే కాలకృత్యాలు కాలక్రమేణా ఆగిపోతాయేమోనే.
ఆగిపోతే ఆగిపోనివ్వండి, కరోనా తగ్గితే అంతే చాలు అంది భ్రమర. ఈ కషాయం ఇలాగే రోజు 3 పూటలా 5 రోజులు తాగితే కరోనా పోతుందో లేదో కాని నేను పోవడం ఖాయం అన్నాడు కొంచెం బాధగా ఆవేశంగాను. ఏమండి, ఏమైనా డౌట్స్ ఉంటే ఎప్పుడైనా కళ్ళు మూసుకొని కోరుకుంటే కలలో సలహాలిస్తానంది మా అమ్మమ్మ. మా అమ్మమ్మ ఎంత మంచిదో కదండి అంది భ్రమరాంబ. ఓహో, మన ఫ్యామిలీకి ఈ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట, ఆన్లైన్ ఫెసిలిటీ లాగే కైలైన్ ఫెసిలిటీ అన్నాడు రాంబాబు. ఈ కషాయాలైన మంగళసూత్రాల్ని 10 కాలాలు చల్లంగా ఉంచేవి. నీ మంగళసూత్రాలు చల్లంగా ఉంచడం కోసం నాకు సలసలా మరిగే కషాయాలిచ్చి నా గొంతు కాలుస్తున్నావు. అయినా మీ అమ్మమ్మకేం పని లేదనుకుంటా, ఉచిత సలహాలిచ్చి ఉసురు కొట్టుకుంటుంది. ఇలా నా గొంతు కాల్చడం నీకు న్యాయమా చెప్పు అంటూ జాలిగా ముఖం పెట్టి అడిగాడు. ప్లీజ్ అండి, మీకోసం కాకపోయినా నా కోసమైనా రిపోర్ట్ వచ్చేలోపు ఓ 6 సార్లు నాకు ఎదురు చెప్పకుండా కషాయం తాగండి, ప్లీజ్ ప్లీజ్ అంటూ లోపలికెళ్ళింది. అలా అతి కష్టం మీద ఓ 4 సార్లు విషంలాంటి కషాయాన్ని గరళకంఠుడిలా మింగేశాడు. తెల్లవారేసరికి సొరకాయలా పొడుగ్గా ఉండాల్సిన గొంతు గుమ్మడికాయలా గుండ్రంగా మారిపోయింది. గొంతు బొంగురుపోయి మాట సరిగ్గా రావడం లేదు. గొంతు మంట, నొప్పి విపరీతంగా పెరిగాయి. కడుపులో మంట, ఒళ్ళు నొప్పులు పెరిగాయి. కాలకృత్యాలకని వాష్రూమ్కెళ్ళాడు. ఎంత ప్రయత్నించినా ఫలితం శూన్యం. నిరాశగా నీరసంగా బయటికి వచ్చాడు, డక్కౌటైన క్రికెటర్లా. ఏమండి, ఈ కషాయం నిన్నటి కషాయం కంటే బాగుంటుంది. ఇది తాగితే అన్ని మంటలు తగ్గుతాయట అమ్మమ్మ చెప్పింది. ఇది కొద్దిగా తాగి వెళ్ళి రిపోర్ట్ తెచ్చుకోండి అంటూ మాయాదండానికి ఫ్లాస్క్ తగిలించి రూంలోకి నెట్టింది. ఇంకా ఈ పొట్టలో ఖాళీ ఎక్కడ తగలడిందే, రకరకాల కషాయాలతో ఖాళీ కడుపుని కుడితి తొట్టిని చేశావు అంటూ కషాయాన్ని గడగడ తాగేసి ఆ మంటకి తట్టుకోలేక కళ్ళు దాగిన కోతిలా గంతులేస్తూ పీటీ ఉషలా బయటికి పరుగుతీశాడు రాంబాబు. కషాయ కష్టాల నుండి గట్టెక్కాలంటే రిపోర్ట్ ఒక్కటే మార్గం అనుకుంటూ. అదృష్టం బాగుండి రిపోర్టు నెగటివ్ అని వచ్చింది. ఆనందంగా ఇంటికి వచ్చాడు. చూశావా, నేను మొదట్నుంచీ చెబుతూనే ఉన్నా, నువ్వే వినకుండా కషాయాలతో కడుపు నింపుతూ మంట పెట్టావు, ఇప్పటికైనా అర్థమైందా అంటూ లోపలికి వెళ్ళాడు. ఆ రోజు గడిచింది. తెల్లవారేసరికి రాంబాబు గొంతు 80% బొంగురుపోయి గొంతు నొప్పి పెరిగిపోయింది. ఈ విషయం భ్రమరకు చెబితే మళ్లీ వాళ్ల అమ్మమ్మ సలహాతో కొత్త కొత్త కషాయ విషాలు తన మీద మళ్లీ ప్రయోగం చేస్తుందేమోనని మాట్లాడకుండా ఫ్రెండు సూరిబాబు దగ్గరికి వెళ్ళొస్తానని బయటికి నడిచాడు. నేరుగా సువర్ణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళాడు. డాక్టర్ని కలిసి తన బాధనంతా బాధగా వెళ్ళగక్కాడు. డాక్టరు చాంతాడంత రాశాడు టెస్టుల లిస్టుల్ని.
MRI scan, CT scan, throat x-ray, stomach x-ray, chest x-ray అని. అంతేకాకుండా 10 రకాల బ్లడ్ టెస్టులు. ఒక నర్సు వచ్చి సుమారు 100 గ్రాముల రక్తాన్ని జలజల 4 సిరింజల్లోకి జుర్రుకుంది. 3 రోజులకు మందులు రాసి 4వ రోజు రమ్మన్నాడు. 4వ రోజు వెళ్లిన రాంబాబు డాక్టర్ని కలిశాడు. చూడండి రాంబాబు గారు, మీకు థ్రోట్ ఇన్ఫెక్షన్ అయింది, పేగు పూత వచ్చింది, ఎసిడిటీ ప్రాబ్లం వచ్చింది, మలబద్ధకం, ఇంకా కొన్ని మైనర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఓ నెలకి మందులు రాస్తాను, నెల అయ్యాక మళ్ళీ ఓసారి టెస్ట్ చేద్దాం అన్నాడు డాక్టర్. లోకంలో ఉన్న రోగాల్లో సగం నాకే వచ్చినట్టున్నాయి, కరోనా లేకపోయినా ఆ పేరుతో కషాయాల రూపంలో. చివరికి చేతిలో పెట్టిన బిల్లు చూసి, వానలో తడవాలి అనుకున్నవాడు వరదల్లో కొట్టుకుపోయినట్టయింది కదా నా పరిస్థితి అనుకున్నాడు. సామాన్య దగ్గు జ్వరానికి కాఫ్ సిరప్, డోలో 650లతో పోయేది చివరికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో 60,000 బిల్లుతో తడిసి మోపెడైంది కదా అనుకుంటూ బిల్లు ఫోన్పే చేసి మందుల కవర్తో విషాదవదనంతో ఇంటిదారి పట్టాడు పాపం మన రాంబాబు. <laughs> విన్నారు కదా, కరోనా ఏమో గాని ఆశాంతం హాస్యంతో మనల్ని ఆనందడోలికల్లో ముంచెత్తారు ప్రసాదరావు గారు. ఈ హాస్యకథ విన్న శ్రోతలందరికీ ధన్యవాదములతో నమస్సులు. పఠనం మీ అంబాళం పార్థసారథి.